హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు twenty twenty six yearly reading start చేయబోతున్నాను. ఈ నూతన సంవత్సరం మీకు చాలా హోప్ఫుల్గా ఉండాలి, మీరు కోరుకున్నవన్నీ జరగాలి, మీరు ఎప్పుడు చిరునవ్వుతో ఉండాలి, టెన్షన్ ఫ్రీగా ఉండాలి, మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉండాలి, మీ లైఫ్లో మ్యాజికల్ బ్లెస్సింగ్స్ రావాలి. అండ్ మీరు చాలా హ్యాపీగా మీరు ప్రేమించిన వాళ్ళతో హ్యాపీ హ్యాపీగా ఉండాలి. మీకు మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ అయిపోవాలి, పిల్లలు లేకపోతే పిల్లలు పుట్టాలి, అండ్ జాబ్ లేకపోతే జాబ్ వచ్చేయాలి, ప్రమోషన్ రాకపోతే ప్రమోషన్ వచ్చేయాలి, మనీ ఫ్లో పెరగాలి, కెరియర్లో సక్సెస్ సాధించాలి. మీరు ఏం కోరుకున్నారో దాంట్లో ఒక్క కోరికన్నా తప్పకుండా నెరవేరాలి అని నేను మనస్ఫూర్తిగా యూనివర్స్కి ప్రే చేస్తూ ఉన్నాను. ఈ ఫైవ్ డెక్స్ నేను ఈరోజు యూస్ చేయబోతున్నాను. ఇది వచ్చి మీకు మంత్లీ ఏమేం జరుగుతుందని ఈ డెక్ చెప్తుంది. ఇది వచ్చి లవ్కి చెప్తుంది, లవ్ లైఫ్లో మీరు ఎలా ఉంటారు ఈ ఇయర్, ఇది కెరియర్కి, ఇది మనీ ఫ్లోకి, ఫైనల్లీ ఫెయిరీ మెసేజ్ అనమాట. ఇది ఈ ఫైవ్ డెక్స్తో నేను ఈరోజు రీడింగ్ చేయబోతున్నాను. అండ్ ఈ రీడింగ్లో మీకు అన్ని మంచి కార్డులు రావాలి, మీ హృదయం చాలా సంతోషంగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, రీడింగ్కి వెళ్తాం. Thank you. ఇప్పుడు మనం మిధున రాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది చూస్తాం. మిధున రాశి వాయుతత్వ రాశి, వీళ్ళు మంచి కమ్యూనికేటర్స్ అండ్ బిజినెస్ పర్సన్స్. మిధున రాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది? జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December. మిధున రాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది? Please angels give me accurate reading. January communication, మీకు గుడ్ న్యూస్ రాబోతా ఉంది. జాన్యువరిలో అన్ని విషయాల్లో మూమెంట్ అనేది వస్తుంది. మీరు ఫారెన్ ట్రావెల్ చేయొచ్చు, ప్రోగ్రెస్ వస్తుంది, సడన్ చేంజ్ వస్తుంది, కమ్యూనికేషన్ వస్తుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీ రిలేషన్షిప్లో ఉంటారు. Long term relationship, change in relationship అంటే మీ రిలేషన్షిప్ వచ్చి నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అనమాట. మ్యారేజ్కి కూడా కన్వర్ట్ కావచ్చు. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే వేరే సిటీలో జాబ్ వస్తుంది, ట్రావెల్ రిలేటెడ్ వర్క్ అనమాట. Change in your work, positive result అయితే వస్తుంది. హెల్త్ చాలా బాగుంటుంది. మిధున రాశి వాళ్ళకి జాన్యువరిలో ఒక మంచి గుడ్ న్యూస్ అనేది రాబోతూ ఉంది.
ఫిబ్రవరిలో మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు. లవ్ అండ్ రొమాన్స్ వస్తాయి, రిలేషన్షిప్ ఉంటుంది, పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనమాట. లవ్ అండ్ రిలేషన్షిప్లో true love, deep love, soulmate, divine connection అయితే ఉంటుంది. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ వస్తుంది, సక్సెస్ వస్తుంది, న్యూ పార్ట్నర్షిప్ అనమాట. హెల్త్ చాలా బాగుంది. ఓకే, మార్చిలో వచ్చి the hermit ఎనర్జీకి వస్తూ ఉన్నారు. ఐసోలేషన్లో ఉంటారు, ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఉంటారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా లోన్లీగా ఉంటారు, సాడ్గా ఉంటారు. మీ మీద మీరు వర్క్ చేసుకుంటూ ఉంటారు. మీ పార్ట్నర్ కొంచెం టైం ఇవ్వండి. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మీ స్కిల్స్ డెవలప్ చేసుకోండి, work on your development. Health వచ్చి మెంటల్ స్ట్రెస్ అయితే మీకుంటుంది. ఏప్రిల్లో స్టక్ అయిపోయి ఉంటారు. ధైర్యం ఉంటుంది కానీ భయము ఉంటుంది. మీరు కష్ట మీరు చేసిన కష్టానికి ఫలితం లభిస్తుందా లేదా మీకు అర్థం కాదనమాట. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో let go చేసేయాలనుకుంటారు. Learn from past mistakes. Money and career వైజ్గా చూస్తే భయపడద్దు, ఏ విషయాలు పట్టుకొని అయ్యే కావాలనుకోవద్దు, let it go చేసేయండి. మీ పాస్ట్ మిస్టేక్స్ నుంచి మీరు లైఫ్ లెసన్స్ నేర్చుకోండి. హెల్త్ అంత బాగుంటుంది, మెంటల్ స్ట్రెస్ అయితే ఉంటుంది. మేలో వచ్చి కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతారు. మీ మనీ అంతా ఎవరన్నా తీసుకెళ్ళిపోతారేమో అని భయపడతా ఉంటారు. కొంచెం పొసెసివ్నెస్ ఉంటుంది, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటుంది. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో కంట్రోలింగ్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు, అంత ఎక్స్ప్రెస్ చేయరు, ఇన్సెక్యూర్ ఫీల్ అవుతారు, జెలస్ ఫీల్ అవుతూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది. అండ్ ప్రాఫిట్, సేవ్ మనీ, కొంత మనీ అయితే మీరు సేవ్ చేస్తారు. హెల్త్ బాగుంటుంది. జూన్లో ఏమవుతుంది? కన్ఫ్యూజన్ స్టేట్ ఉంటుంది. ఏదో ఒక ట్రాప్డ్ ఫీల్ అయినట్లుగా మీరు ఫీల్ అవుతారు, పవర్లెస్గా, హెల్ప్లెస్గా ఫీల్ అవుతూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో స్టక్ అయిపోయి ఉంటారు, స్ట్రెస్ ఫీల్ అవుతారు, అంత బాగుండదు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే అంత రిజల్ట్ ఉండదు, స్టక్ అయిపోయి ఉంటారు, ఓవర్ థింకింగ్ ఉంటుంది. చేంజ్ చేంజ్ your direction, మీ డైరెక్షన్ని చేంజ్ చేసుకోండి. హెల్త్ వచ్చి మెంటల్ స్ట్రెస్ అనేది మీకు ఉంటుంది. నెక్స్ట్ జూలైలో వచ్చి the empress ఎనర్జీకి వస్తున్నారు. మీ లైఫ్లో మీకు ఒక అధికారం అనేది వస్తుంది. జాబ్ లేని వాళ్ళకి జాబ్ వస్తుంది. బ్యూటీ అండ్ అబండెన్స్ అనమాట. ఒక డివైన్ ఫెమినైన్గా ఉంటారు. కన్సీవ్ కాని వాళ్ళు కన్సీవ్ అవుతారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీగా ఉంటారు. Happy time, strong and stable రిలేషన్షిప్లో ఉంటారు. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ గ్రోత్, సక్సెస్, హ్యాపీనెస్, ఎవరో ఒక ఫీమేల్ సపోర్ట్ అయితే మీకు ఉంటుంది. హెల్త్ చాలా బాగుంటుంది. August tower card, the tower card వస్తుంది. మీ పరిస్థితులు అప్ సైడ్ డౌన్ అవుతాయి. ఒక చేంజ్ అయితే రాబోతుంది.
సడన్ చేంజ్ అయితే వస్తూ ఉంది మీ లైఫ్లోకి. లవ్ అండ్ రిలేషన్షిప్లో breakup, separation, divorced, misunderstandings, breakup the ego, misunderstandings వల్ల ఒక రిలేషన్షిప్ స్పాయిల్ కావచ్చు. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే మేజర్ లాస్ వస్తుంది. Don't invest money, don't take any decision. ఏ దేంట్లో మనీ ఇన్వెస్ట్ చేయొద్దు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. హెల్త్ వచ్చి అంతగా బాగుండదు, ఏదో ఒక హెల్త్ ఇష్యూ అయితే మీకుంటుంది. ఆగస్ట్ సెప్టెంబర్లో వచ్చి సిక్స్ ఆఫ్ పెంటికల్స్, మీరు దాన ధర్మాలు చేస్తూ ఉంటారు, చారిటీకి అట్లా ఖర్చు పెడతా ఉంటారు, మీ దగ్గర ఉండేదంతా షేర్ చేస్తూ ఉంటారు. గివింగ్ అండ్ రిసీవింగ్ అనమాట. లవ్ అండ్ రిలేషన్షిప్లో గివింగ్ అండ్ టేక్ అంటే ఈక్వల్ ఎఫర్ట్స్ ఉండవు. మీకు మీ పార్ట్నర్కి మధ్య కొంచెం బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే financial profit, good result. Don't be అంటే మీరు కొంచెం డొనేట్ చేయాలన్నమాట, పూర్ పీపుల్కి డొనేట్ చేస్తూ ఉండాలి. హెల్త్ వచ్చి బాగుంటుంది. అండ్ అక్టోబర్ మంత్లో చాలా హ్యాపీగా ఉంటారు, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్గా ఉంటారు, మీరు అనుకున్నది జరుగుతుంది. అండ్ మీ మీ కష్ట అంటే మీరు చేసిన పని గుర్తింపు పొందుతుందన్నమాట. సాటిస్ఫాక్షన్గా ఉంటారు, విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే అవుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీగా ఉంటారు. అండ్ సింగిల్ సింగిల్గా ఉండే వాళ్ళకి మీరు కోరుకున్న పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే మీరు కోరుకున్న రిజల్ట్ వస్తుంది, అబండెన్స్గా మనీ వస్తుంది, హెల్త్ చాలా బాగుంటుంది. నవంబర్లో ఎవరో మీకు నమ్మక ద్రోహం చేయబోతా ఉన్నారు, బిట్రయల్. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరో కన్నింగ్ పర్సన్ మీ వెనకాల రహస్యంగా మీకు తెలియకుండా మీకు నమ్మక ద్రోహం చేయబోతా ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో ఎవరో మీకు డిస్లాయల్గా ఉండొచ్చు, చీటింగ్ చేస్తారు, డబుల్ డేటింగ్ చేస్తూ ఉంటారు. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ లాస్ ఉంటుంది, cheating, struggle, don't distract yourself. Health అయితే అంత బాగుండదు, మెంటల్ స్ట్రెస్ ఉంటుంది. డిసెంబర్లో మీరు వెయిటింగ్ ఎనర్జీకి వస్తూ ఉన్నారు. మీరు చేసిన కష్టానికి ప్రతిఫలం కోసం మీరు వెయిట్ చేస్తూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో రో no result, over thinking, stuck అయిపోయి ఉంటారు, అంత బాగుండదు. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ లాస్ ఉంటుంది, అంత రిజల్ట్ ఉండదు. కొంచెం ఓర్పుతో ఉండండి. ఓ don't think too much. Health వచ్చి ఓవర్ థింకింగ్ ఉంటుంది. ఇది మిధున రాశి వాళ్ళకి కూడా మిక్స్డ్ రిజల్ట్ వచ్చాయి. ఇక్కడ one two three four five వచ్చాయి నెగిటివ్ కార్డ్స్ ఫైవ్. ఓకే, మీ కెరియర్ ఎలా ఉంటుందో చూస్తాం. మిధున రాశి వాళ్ళకి కెరియర్ ఎలా ఉంటుంది? మిధున రాశి వాళ్ళకి కెరియర్ ఎలా ఉంటుంది?
Some situation that needs resolution will be resolved and healed. కొన్ని సిచ్యువేషన్ వచ్చి హీల్ అవ్వాల్సిన అవసరం ఉంది. మీరు ఫస్ట్ హెల్త్కి ఇంపార్టెంట్ ఇవ్వండి ట్వంటీ ట్వంటీ సిక్స్లో. అండ్ అన్ఫుల్ఫిల్డ్, మీకు ఉపయోగపడని ఒక జాబ్లోనే మీరు ఉంటారు. అది మీకు ఎప్పటికీ సాటిస్ఫాక్షన్ ఇవ్వదు. దాన్ని వదిలేసి కొత్త జాబ్ను వెతుక్కుంటేనే మీకు ఒక రికగ్నైజ్ అండ్ సాటిస్ఫాక్షన్ అనేది దొరుకుతుంది. Unlocking, what was locked can now be opened. మీరు ఏదైతే లాక్ అయిపోయింది అనుకుంటారో అది ఇప్పుడు ఓపెన్ అవుతుంది. మీకు న్యూ డోర్ అయితే ఓపెన్ అవుతుంది మీ లైఫ్లో. అబాండెన్స్ వితౌట్ లిమిటేషన్స్, మీ లైఫ్లోకి మనీ ఫ్లో అయితే అబాండెన్స్గా రాబోతా ఉంది వితౌట్ లిమిటేషన్స్. ఓకే, ఇప్పుడు మీ లవ్ లైఫ్ ఎలా ఉంటుందో చూస్తాం. మిధున రాశి వాళ్ళ లవ్ లైఫ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎలా ఉండబోతుంది? మిధున రాశి వాళ్ళ లవ్ లైఫ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎలా ఉండబోతుంది? Soul connection, no expectations, purely loves you. Regret, I'm really sorry for my words and actions. And pleasure, looking at you, talking to you is greatest enjoyment for me. ఇది మీ పార్ట్నర్ అన్నా మీతో చెప్పొచ్చు, లేదా మీరన్నా మీ పార్ట్నర్తో చెప్పొచ్చు. మీ ఇద్దరి మధ్య సోల్ కనెక్షన్ ఉంది. మీరు మీరు ఏదైతే మాట్లాడారో మీ పార్ట్నర్తో దానికి కొంచెం రిగ్రెట్ అవుతుంటారు. కానీ మీ పార్ట్నర్తో ఉంటేనే మీరు సంతోషంగా ఉంటారు. అది మీరు మీ పార్ట్నర్తో చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీకు మనీ ఫ్లో ఎలా ఉంటుంది? మిధున రాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ సిక్స్లో మనీ ఫ్లో ఎలా ఉంటుంది? Self respect. Self respect is financial foundation. Remedy, affirm your worthiness, set healthy boundaries. Affirmation, I'm worthy of abundance and I set healthy boundaries. నాకు అబౌండెన్స్గా మనీ వచ్చేదానికి నేను అర్హత కలిగి ఉన్నాను. నా చుట్టూ నేను హెల్తీ బౌండరీస్ పెట్టుకో ఉన్నాను అని రోజు అఫర్మేషన్ చెప్తా ఉండండి. తప్పకుండా మనీ ఫ్లో అనేది మీ లైఫ్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మిధున రాశి వాళ్ళకి ఫెయిరీ మెసేజ్ ఏందో చూస్తాం. మిధున రాశి వాళ్ళకి ఫెయిరీ మెసేజ్, విష్ వైజ్లీ, గొప్పగా ఆలోచన చేయండి. Use your wishes wisely to manifest your heart's desire and take practical steps towards making your dreams come true. హృదయంలో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక ప్రాక్టికల్గా జరిగేదానికి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలో మీరు తీసుకోండి. ఇప్పుడు మీకు ఒక బిజినెస్ చేయాలనుంది, చెయ్యాలి అని కలలు గంట కూర్చుంటే కాదు, మేనిఫెస్ట్ చేయండి, ప్లస్ ప్రాక్టికల్గా యాక్షన్ తీసుకోండి. బ్యాంక్లో లోన్ తీసుకోవడము ఎట్లా ఒకటి చేసి మనీ అరేంజ్ చేసుకొని ఏ బిజినెస్ పెట్టాలి, మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ బిజినెస్, దానికి ఎంత బడ్జెట్ అవుతుంది, మన దగ్గర ఎంత మనీ ఉంది, ఇదంతా క్యాలిక్యులేట్ చేసుకొని మీకు ఇలాంటి ప్రాక్టికల్ స్టెప్స్ తీసుకుంటే తప్పకుండా మీరు అనుకున్నది సాధిస్తారు. కలలు గంట కూర్చోవద్దు, ప్రాక్టికల్గా వర్క్ చేయండి అని ఈ ఫెయిరీ మీకు చెప్తా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అన్నీ వచ్చేసాయి కదా, Career, love, money, fairy message అన్నీ వచ్చేసాయి. మిధున రాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ సిక్స్ బాగా మనీ వస్తుంది. అండ్ మీ పార్ట్నర్ మీతో చాలా హ్యాపీగా ఉంటారు. మీరు ఏదైతే కలలు కంటున్నారో ఆ కలలు నిజం చేసుకోవాలంటే మీరు ప్రాక్టికల్గా వర్క్ చేయాలి. అండ్ మీ లైఫ్లో కొన్ని అప్ అండ్ డౌన్స్ ఈ ఇయర్లో రాబోతూ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా మీ చుట్టూ ఉండే వాళ్ళు మీతో ఎలా ఉన్నారు గమనించుకుంటా ఉండండి. అండ్ ఎవరో ఒక నమ్మక ద్రోహం కూడా మీకు ఇయర్లో ఎదురవబోతా ఉంది నవంబర్లో. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసి వర్క్ చేయండి. Okay friends, this the reading for Gemini people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.